రామగుండంలో అభివృద్ధి పేరిట అధికార పార్టీ నాయకులు అరాచకాలకు, ఆర్థిక దోపిడీలకు పాల్పడుతున్నారని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. కమిషన్లు దండిగా వచ్చే పనులకు ప్రాధాన్యమిస్తూ రోడ్ల విస్తరణ పేరిట చిరు వ్యాపారస్తుల జీవితాలను ఆగం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కుట్రపూరితంగా తన పట్ల పలువురు విష ప్రచారం చేస్తున్నారని, స్థానిక బీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి గ్రూపు రాజకీయాలు కొనసాగడం లేదని అన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసేది తానేనని, ప్రజల ఆదరణతో మళ్లీ ఎమ్మెల్యేగా విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్న కోరుకంటి చందర్తో మా correspondent Pudar Kumar face to face.
రామగుండంలో నెలకొన్న పరిస్థితులు, బీఆర్ఎస్ పార్టీ స్థితిగతులపై మనతో మాట్లాడేందుకు ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు సిద్ధంగా ఉన్నారు. రామగుండంలో నెలకొన్న పరిస్థితులను మీరు ఎట్లా విశ్లేషిస్తారు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో?
ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ఎన్నికల ముందు మాట్లాడినటువంటి మాటలు, ఎన్నికల ముందు ప్రవర్తించినటువంటి తీరు ఇరవై రెండు నెలల్లోనే పూర్తిగా మారిపోయింది. ఎన్నికల ముందు ప్రతి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని అన్నారు. అభయహస్తం పేరిట సంతకం పెట్టిండ్రు, ఇంటింటికి కాగితాలు ఇచ్చిండ్రు. వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని అన్నారు, ఇప్పటి వరకు లేవు. మహిళలకు, విద్యార్థిని విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు, ఇవ్వడం లేదు. దళితులకు అంబేద్కర్ అభయహస్తం కింద పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని అన్నారు, ఇవ్వడం లేదు. ఇట్లా అనేక రైతులకు అనేక విధాలుగా హామీలు ఇచ్చిండ్రు, హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇక్కడ రామగుండం నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వంద కోట్ల రూపాయలు కేటీఆర్ గారు ఇక్కడనే మార్చిలో ప్రకటించి దానికి సంబంధించిన జీవోలు కూడా వంద కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి కింద నిధులు ఇవ్వడం జరిగింది. ఆ నిధులు టెండర్లు పిలిచేటువంటి క్రమంలోనే నోటిఫికేషన్ రావడం మూలాన టెండర్లు జరగలే. అదేవిధంగా అమృత్ స్కీమ్ కింద రెండు వందల యాభై కోట్ల రూపాయలు ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. అది కూడా నోటిఫికేషన్ రావడం మూలాన టెండర్లు పిలవలేకపోయారు, ఆ నిధులు వచ్చినాయి. ఇట్లా మేము తెచ్చినటువంటి నిధులతోని ఈ ఇరవై రెండు నెలల్లో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు వెడల్పు కార్యక్రమాలు, సుందరీకరణ కార్యక్రమాలని, లైట్లు ఉంటే ఆ లైట్లు తీసేసి మళ్ళీ లైట్లు అమర్చడం, డ్రైనేజ్ ఉంటే ఆ డ్రైనేజ్ తీసేసి మళ్ళీ డ్రైనేజ్ వేయడం, ఎక్కడైతే కమిషన్ ఎక్కువ వస్తుందో ఆ వర్క్లను టేకప్ చేసేటువంటి పని రామగుండం నియోజకవర్గంలో నడుస్తుంది. కూల్చడం, మళ్ళీ కట్టడం, కమిషన్ల కోసం కాంట్రాక్టర్లు టెండర్లు పిలవడం. మొన్నటికి మొన్న మనం మున్సిపల్లో చూసినాం, ఎక్సెస్ ఫైవ్ పర్సెంట్ ఎక్సెస్ పెద్ద కాంట్రాక్ట్ కాంట్రాక్టర్లే ఇప్పటి వరకు రామగుండంలో కాంట్రాక్ట్ కాంట్రాక్టర్లు గొడవలు పెట్టుకొని ప్రెస్ మీట్లకు పోయేటువంటి పరిస్థితి లేదు. దాంట్లో కమిషన్లు తీసుకోవడం అంట. అంటే రకరకాలైనటువంటి ఇబ్బందులు ఇలా రామగుండం నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం. ఈ పొల్యూషన్ ఎక్కువ ఉండడం మూలాన ఇక్కడ ప్రజలు ఎక్కువ ఉండడానికి ఆసక్తి చూపుతలేరు. ఇక్కడ వ్యాపారాలు కూడా సరిగ్గా నడుస్తలేవు. ఇప్పుడు రోడ్లు వెడల్పు కార్యక్రమం అని ఒకటి కార్యక్రమాన్ని చేపట్టి రోడ్డు వెడల్పు చేస్తున్నటువంటి క్రమంలో కూడా ఆ చేసే వాళ్ళకు క్లారిటీ లేదు, చేపించే వాళ్ళకు కూడా క్లారిటీ లేదు. దాంట్లో ఇలా లక్ష్మీనగర్లో కొంత వైడనింగ్ చేస్తామని ఒక మార్కింగ్ చేసిండ్రు. మార్కింగ్ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా సెట్ బ్యాక్ చేసుకొని అంతా కూడా దాన్ని అంతా రిపేర్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ కరెంటు పోలేసి లెవెన్ కేవీ కేబుల్ వేస్తున్నాం, మీరు మళ్ళీ ఐదు ఫీట్లు వెనక జరగాలంట. నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు అసలు ఈ గోదావరిలో ఉండుడా, గోదావరిఖనిలో ఉండుడా పోవుడా అనేటువంటి పరిస్థితికి ఇలా దాపురించింది. ఎన్టీపీసీలో చూస్తే చిరు వ్యాపారస్తులకు వాళ్ళకు స్థలం ఇప్పిస్తా అన్నారు, ఇప్పటి వరకు ఇప్పియలే. అక్కడి సెట్ బ్యాక్ తీసుకొని అక్కడ ఇబ్బంది పెడితే అక్కడ కూడా మొన్న ఈ మధ్యకాలంలో బంధు పిలిపించినాం, దెబ్బకు ఇమీడియట్లీ దిగి వచ్చి ముప్పై ఐదు ఫీట్ల చేశారు. అట్లనే ఇక్కడ శివాజీనగర్కి సంబంధించి మా తోట వేణ అని ఒక నాయకుడు ఉంటే ఎన్నికల సమయంలో ఈ రాజ్ ఠాకూర్ మక్కర్ సింగ్ గారిని కొంచెం గట్టిగా మాట్లాడిండు. మాట్లాడి ఆయన ఇల్లును టార్గెట్ చేసి అక్కడి నుంచి ఇక్కడ దాకా షాపింగ్ కాంప్లెక్స్ పేరిట రెండు వందల ఎనభై రెండు వందల ఏదో కిరాణా దుకాణాలు కట్టి వాటి కిరాయి ఇవ్వడం కోసం, మరి అవి ఎవరు కిరాయి ఇస్తారు, ఏంది ఎవరు మెయింటైన్ చేస్తారు, ఏంది కూడా అర్థమవుతలేదు. కానీ ఇట్లాంటి పరిస్థితి ఎలా రామగుండంలో నెలకొన్నది. మనం అడిగిన దానికి సమాధానం చెప్పు లేదు, అడిగిన దానికి సమాధానం చెప్తలేరు. వాళ్ళ మాటలంతా ఇట్లా నడుస్తూ ఉన్నాయి. పరిపాలన అంతా కూడా ఇష్టం ఉన్నటువంటి రీతిలో వాళ్ళకు అధికారం ఇచ్చిండ్రు కావచ్చు ప్రజలు, కానీ ప్ర ఎన్నికల సమయంలో అధికారం కోసం ప్రజల దగ్గరికి పోయి కార్యకర్తల దగ్గరికి పోయి ఏడ్చినటువంటి నాయకులే ఇలా వాళ్ళనే ఏడ్పిస్తున్నటువంటి పరిస్థితిని మేము కల్లారా చూస్తాను రామగుండం నియోజకవర్గంలో. తప్పకుండా ప్రజల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు. ఈ నాయకులకు, ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు.
అభివృద్ధి కోసమంటూ స్థానిక ఎమ్మెల్యే చేపడుతున్న కార్యక్రమాలు ఈ ప్రాంతానికి ప్రయోజనాలు చేకూర్చలేవని చెప్పాలనుకుంటున్నారా?
వందకు వంద శాతం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్ల వెడల్పు కానీ, జరుగుతున్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణాలు కానీ, జరుగుతున్నటువంటి లైట్లు కానీ గోదావరి ఖనిని అందంగా తీర్చిదిద్దుతవే కావచ్చు కాక అందంగా తీర్చిదిద్దుతాయి కావచ్చు, గోదావరిఖని మంచి రూపురేఖలు కనిపించేటట్టు ఉంటాయి కావచ్చు. కానీ ప్రజల జీవితాలు ఛిద్రమైపోతున్నాయి కదా, ప్రజల కష్టాన్ని అంతా రోడ్డు పాలైపోతున్నది కదా. వాళ్ళకి ఇంకా వ్యాపారాలు అభివృద్ధి చెందేటువంటి రీతిలో అసలు ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇక్కడికి ప్రజలు వచ్చే విధంగా చేయాలి. మేము చేసినాం. ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ చేసి గోదావరిఖనిలో నూట యాభై మంది మాత్రమే ఆనాడు హాస్పిటల్లో వచ్చేటువంటి పరిస్థితి. ఇవాళ రెండు వేల ఐదు వందల మంది వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి వెళ్ళి వస్తున్నారు. దాని ద్వారా ఇక్కడ వ్యాపారాలు అభివృద్ధి చెందినాయి. మెడికల్ కాలేజీలో నూట యాభై మంది ప్రతి సంవత్సరానికి ఇప్పటికి నాలుగేళ్ళు అవుతుంది. నాలుగేళ్లలో ఆ ఏడు వందల మంది విద్యార్థిని విద్యార్థులు ఎంబీబీఎస్ విద్యార్థులు ఇక్కడే వచ్చి ఇక్కడే హాస్టల్లో ఉంటున్నారు. వాళ్ళ మూలాన ఇలా సప్తగిరి కాలనీలో పది లక్షలు గుంట ఉన్నటువంటి భూమి ఇలా ముప్పై నలభై ముప్పై లక్షలు అయింది. అంటే ఆ విధంగా ప్రజలు ఇక్కడికి వచ్చేటువంటి విధంగా, ఇక్కడికి ప్రజలు వచ్చే విధంగా చేయాలి. కానీ వీళ్ళు చేసేటువంటి ఈ యొక్క కూల్చడాలు చేయడం మూలాన ఇక్కడ ఉన్నటువంటి టిఫిన్ సెంటర్లో పోయి ప్రగతి నగర్లో దుకాణం చూసుకొని వచ్చాను మొన్న ఒకటి పోయి, నేను అక్కడ పెట్టుకుంటా ఇక్కడ కాదు. కానీ ఓల్డ్ అశోక్ దగ్గర దగ్గర ఉన్నటువంటి దుకాణాలన్నీ తీసేస్తే హైదరాబాద్లో పోయి సెంటర్ పెట్టుకొని బతుకుతామనే పరిస్థితి. అంటే ఇక్కడి నుంచి వెళ్ళి వలసలు అవుతున్నాయి. ఆనాడు మా పాలనలో ఇక్కడికి వలస వచ్చారు, ఇక్కడ బతకడం కోసం వలస వచ్చారు, ఇక్కడ బతుకు తెరువు చూపించినాం. ఇక్కడ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో బతుకు తెరువు కోసం బయటికి పోయేటువంటి పరిస్థితి ఈ యొక్క కాంగ్రెస్ హయాంలో అభివృద్ధి పేర ప్రజలకు చూపిస్తూ ఉన్నారు.
కానీ ఆ వలసలను ఆపేందుకే అభివృద్ధి చేస్తున్నామని చెప్పి అధికార పార్టీ చెప్తున్నమాట.
దీని రిజల్టు తప్పకుండా రేపు రాబోయే కాలంలో తెలుస్తుంది. దాన్ని తప్పకుండా మేము కూడా మాట్లాడతాం.
రామగుండంలో ప్రతిపక్ష పార్టీ సమర్థవంతమైన పాత్రను పోషించడం లేదని విమర్శ ఉంది. దీనికి మీరు ఇచ్చే సమాధానం?
ఈ ఇరవై రెండు నెలల్లో కొంతమంది కుక్కలు మాట్లాడుతూ ఉన్నారు. అది ఇక మనోళ్ళ మందోళ్ళ ఎవరు మనల్ని మొదటి నుంచి వెళ్ళి ఒక చిన్న స్థాయి నుంచి వెళ్ళి ఒక ఉద్యమకారునిగా ఈ యొక్క రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి ఈ పార్టీలో కష్టపడి కష్టపడి ఒక కార్యకర్తగా ఉన్నటువంటి వాడిని ఈ స్థాయి దాకా వచ్చేసరికి ఎవడు ఓర్చుకుంటలేడు. ఆ ఓర్చుకోలేని కుక్కలు మాట్లాడుతున్నారు. ఈ ఇరవై ఒక్క నెలల్లో నేను నా మీద పదమూడు కేసులు అయినాయి. ఈ ప్రభుత్వం మీద, ఈ నాయకుల మీద కార్యాచరణలో పదమూడు కేసులైనాయి. కేసులే కాకుండా రెండు పర్యాయాలు నిరాహార దీక్ష చేసినాం, రెండుసార్లు ధర్నా చేసినాం, మూడు నాలుగు సార్లు బంధులు పిలుపు ఇచ్చినాం, అనేక కార్యక్రమాలు చేసినాం ఇరవై ఒక్క నెలల్లోనే. కానీ అది దాన్ని మాట్లాడతలేరు. ఇదొక దొంగ ప్రచారం మన మీద. ఒక అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎంత పని చేసినా కూడా అట్లనే కుట్రలు చేశారు, అనేక బట్టకాల్చి మీదేశారు, అనేక తప్పుడు ప్రచారాలు చేశారు. ఇప్పుడు కూడా అటువంటి కుట్రలు, అటువంటి తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి. ఇది జెన్యున్గా చూసేటువంటి వాళ్ళకి తెలుసు. ఇది కొంతమంది సోకాల్డ్ నాయకులు, సోకాళ్ళు నాయకులు, కార్యకర్తలు మాట్లాడేటువంటి విషయాలు తప్ప కానీ కాంగ్రెస్లో కానీ బీజేపీలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు కొంతమంది నేనంటే ఓర్చుకోలేరు వాళ్ళు. అరే ఈ కింద సామాన్యమైనటువంటి వ్యక్తి ఎమ్మెల్యే అవుడేంది, ఈయన ఎమ్మెల్యేగా మేము మా తోటి ఉన్నాడు వీడు ఎమ్మెల్యే అవుడేందని దీన్ని ఓర్చుకోలేని వాళ్ళు గోదావరిఖనిలో కొంతమంది ఉన్నారు. గాలు చేస్తున్న ప్రచారం
ఇదే క్రమంలో ఇంకో విమర్శ కూడా ఉంది. రామగుండం బీఆర్ఎస్లో మూడు ముక్కల ఆట కొనసాగుతోందని, మూడు వర్గాలు ముందుకు సాగుతూ ఆధిపత్య పోరుతో సతమతమవుతున్నాయనే వాదన కూడా వినిపిస్తోంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఒకవేళ ఇది వాస్తవం అయితే భవిష్యత్తులో ఇది పార్టీకి నష్టాన్ని చేకూర్చలేదంటారు?
ఇది కొంతమంది చేసుకుంటున్నటువంటి ప్రచారం. ఏ నాయకుడు ఆ నాయకుడు. అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా కొంతమంది నాయకులు అంటే టికెట్ నాకేస్తుంది అని కూడా అప్పుడు కూడా కొంతమంది ఇట్నే ప్రచారాలు చేసుకున్నారు. కొంతమంది మన పార్టీలో ఉన్న నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు మన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ప్రచారాలు చేసుకున్నారు. నాకే ఇక టికెట్ వచ్చింది, అనౌన్స్ అయిందనే చెప్పుకున్నారు. ఇప్పుడు రామగుండం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి పార్టీ ఉద్యమ నాయకునిగా కేసులలో అన్ని విధాలుగా కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వంలో పనిచేసి ఇక్కడ ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉండి సేవ చేసి, సరే కొంతమంది కార్యకర్తలకు న్యాయం జరగవచ్చు, కొంతమంది కార్యకర్తలకు సాయం జరగ చేయవచ్చు, కొంతమందికి చేయకపోవచ్చు కాక వాళ్ళు ఇలా ఇక్కడ ఉన్నటువంటి ఈ విధమైనటువంటి ప్రచారాలు, ఈ విధమైనటువంటి వాటిని చేసేటువంటి వాళ్లకు ఇక్కడ గ్రూపులు ఏం లేవు. ఇక్కడ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉన్న, జిల్లా అధ్యక్షుగా ఉన్న ఎవరైనా కూడా బీఆర్ఎస్ పార్టీలో ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టంలోనే పనిచేసుకుంటున్న గ్రూపులు ఏం లేవు ఇక్కడ. కానీ ఎవరికి వాళ్ళు చెప్పుకుంటూ తిరగడం అనేది సహజంగా ఉంటుంది. ఆ చెప్పుకుంటూ తిరుగుతున్నారు. దాన్ని ఎవరు కూడా కార్యకర్తలు కొంతమంది మన దగ్గర అసంతృప్తి ఉన్నోళ్ళు, లేకపోతే ఇంత పైసలు ఆశపడేటోళ్ళు, ఇంత మందుకు ఆశపడేటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఇక వాళ్ళు వీళ్ళు ఏమైనా చెప్పుకుంటా ఉంటే నేనేం చేయలేను. కానీ దానికి కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారు నేను ఆనాడు చెప్పినా ఈరోజు చెప్తున్నా, నాకు జన్మనిచ్చినటువంటి వాళ్ళు మా తల్లిదండ్రులు అయితే, రాజకీయ జన్మనిచ్చినటువంటి వాళ్ళు మా కేసీఆర్ గారు, కేటీ రామారావు గారు, కొప్పుల ఈశ్వర్ గారు. వారి నాయకత్వంలో మేమంతా కూడా పనిచేస్తూ ఉన్నాం.
మారుతున్న రాజకీయ పరిణామాలు, తాజా పరిస్థితుల నేపథ్యంలో కోరుకంటి చందర్ గారి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందంటే ఏం చెప్తారు?
వందకు వంద శాతం వచ్చే ఎన్నికలలో తప్పకుండా నేను ఎమ్మెల్యే అవుతా అనేటువంటి విశ్వాసం ఉన్నది. నేను చేసినటువంటి గొప్ప అభివృద్ధి ప్రతి గ్రామంలో అభివృద్ధి చేసిన నేను వందలాది కోట్లతోని ఈ యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి చేసిన, ఈ ఊరికి ఉపయోగపడేటువంటి పనులు చేసిన నేను మెడికల్ కాలేజ్ తెచ్చిన, సబ్ రిజిస్టార్ కార్యాలయం తెచ్చిన, కోర్టు భవనం నిర్మాణం చేసిన. ఇవి ఇక్కడ నుంచి వెళ్ళి అందరూ కూడా పెద్దపల్లి పోయేటువంటి పరిస్థితి ఉంది కోర్టు కోసం, ఇక్కడ నుంచి వెళ్ళి రిజిస్ట్రేషన్ కోసం పెద్దపల్లి పోయే అవి లేకుండా ఇక్కడ తెచ్చిన. ఇక్కడ రోడ్లు రోడ్లు అనేక అభివృద్ధి చేసినాం, ఇక్కడ చాలా అభివృద్ధి చేసినాం. అవన్నీ చెప్తే ఇప్పుడు టీవీలో ఓడిచేది ఒక ఇరవై నాలుగు గంటలు అయితే. అందుకోసమే నాకు ఒక విశ్వాసం ఉన్నది, పోయినసారి ఒక దుర్మార్గపు ప్రచారాలు, దొంగ ప్రచారాలతోని ఈ యొక్క కార్యకర్తలలో, నాయకులలో ఒక అయోమయానికి గురి చేసి, మేము ప్రత్యక్షంగా ఇక్కడ నేను ఏ ఎన్నికలలో ఓటుకు డబ్బులు ఇవ్వలే, పోయినసారి కూడా ఓట్లకు డబ్బులు ఇవ్వలే. కొంతమంది ఇచ్చిన వాళ్ళకు కొంతమందికి ఓటేసిండ్రు ప్రజలందరూ కూడా, కొంతమంది ఇగిచ్చే అగిచ్చే అని మన వాళ్ళు కూడా చేశారు. మన కార్యకర్తలలో కొంచెం ప్రచారానికి వచ్చినటువంటి వాళ్ళకు కూడా మా నాయకులలో కొంతమందికి ఇవ్వలేదు వాళ్ళు. ఇవన్నీ కూడా కొంచెం ఎలక్షన్ టైంలో కొంచెం ఇబ్బంది అయింది. రేపు చెప్తున్నా, ఖచ్చితంగా వచ్చే ఎన్నికలలో ఎప్పుడు ఎన్నికలు పెట్టినా, ఎప్పుడు ఎమ్మెల్యే ఎన్నికలు పెట్టినా, రేపు మక్కన్ సింగ్ నా మీద గెలిచినటువంటి మెజారిటీ కంటే వంద ఓట్ల మెజారిటీ ఎక్కువ మెజారిటీతోని వందకు వంద శాతం గెలుస్తా. దాంట్లో నేను అట్లా గెలవకపోతే నేను రాజకీయాలలోనే ఉండే. ఇక
కానీ భవిష్యత్తులో ఎమ్మెల్యేగా గెలవాలంటే ముందు పార్టీ నుండి టికెట్ రావాల్సి ఉంటుంది. అంటే మీకు ఏ మేరకు విశ్వాసం ఉందంటారు? ఏ నమ్మకంతో అంత బలంగా వాదిస్తున్నారు?
వందకు వంద శాతం నేను ఇక్కడ ఉద్యమ నాయకుడిని, ఉద్యమకారుణ్ణి, మొదటి నుంచి వెళ్ళి పార్టీలో పనిచేసినటువంటి వాడిని. ప్రతి కార్యకర్త, ప్రతి ఇల్లు, ప్రతి రామగుండం నియోజకవర్గంలో సుమారు పది నుంచి వెళ్ళి పన్నెండు వేల పదిహేను వేల మంది దాకా పేర్లు పెట్టి పిలవగలుగుతా. ఈ నియోజకవర్గంలో పార్టీలో మొదటి నుంచి వెళ్ళి పనిచేసినటువంటి వాడిని, ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్నాను, మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినాను. ఈ నియోజకవర్గంలో నాకున్నటువంటి పట్టు, నాకున్నటువంటి ఈ మధ్యకాలంలో నేను ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక మందికి కూడా సేవ చేసిన, అనేక మంది ప్రజలతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, వందకు వంద శాతం టికెట్ నాకే కేసీఆర్ గారు ఇస్తారనేటువంటి విశ్వాసం, కేటీ రామన్న గారు ఇస్తారనే విశ్వాసం ఉన్నది. దాంట్లో ఏమి సందేహం అవసరం లేదు. అయినా నేను ప్రజల ఆమోదం పొందినటువంటి వాడిని, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి రెండు పర్యాయాలు పోటీ చేసి గెలిచినటువంటి వాడిని. నాకు ఈ ఎలక్షన్లు ఏం కొత్త కాదు. ఈ రేపు వందకు వంద శాతం కాన్ఫిడెన్స్ మాత్రం ఉన్నది. కాంగ్రెస్ చేసినటువంటి మోసాలు, దగాలు, కుట్రలు, చేసినటువంటి అన్యాయం తప్పకుండా ప్రజల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు. రేపు ఖచ్చితంగా రామగుండంలో బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగరవేయబోతున్నామనేది నేనైతే పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాను.
టికెట్ విషయంలో ఒకవేళ అధిష్టానం ఆశీర్వదించకపోతే మళ్ళీ ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయంటారా?
వందకు వంద శాతం ఆశీర్వదించకపోవడం అనేది సవాలే లేదు. వందకు వంద శాతం ఆశీర్వదిస్తుంది, టిక్కెట్ వంద వంద శాతం నాదే, దాంట్లో ఏం సందేహం లేదు. ఎవరైనా సోకాళ్ళు కొంతమంది ప్రచారం చేసుకుంటే నేనేం చెప్పలేను, కానీ ఆ విశ్వాసం నాకున్నది.
Thank you. అభివృద్ధి పేరిట రామగుండంలో పాలకులు అరాచక విధానాలకు పాల్పడుతున్నారని ఆరోపిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు. నమ్మించి వంచిన కాంగ్రెస్ పార్టీ నాయకులను రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ఎక్కడికక్కడ నిలదీయాలని ఆయన పిలుపునిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.